తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలన్న అత్యాశే ఆర్థిక నేరాలకు ప్రధాన కారణమవుతోంది. డబ్బులు డిపాజిట్ చేస్తే పెద్ద మొత్తంలో ఆదాయాన్ని అందుకోవచ్చంటే జనం గుడ్డిగా నమ్ముతున్నారు. కష్టార్జితమంతా నేరగాళ్ల చేతుల్లో పెట్టి దారుణంగా మోసపోతున్నారు. నాగర్ కర్నూలు జిల్లాలో అధిక ఆదాయానికి ఆశపడి అమాయక ప్రజలు సుమారు ఏడు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. బాధితులంతా పెట్టుబడి పెట్టించిన ఏజెంటుపై ఒత్తిడి తెచ్చారు. ఆఖరికి స్వయంగా బాధితుడైన ఏజెంట్ పోలీసుల్ని ఆశ్రయించాడు. నిందితులంతా ఇప్పుడు కటకటాల పాలయ్యారు.
నాగర్ కర్నూల్ జిల్లా గుడిపల్లి గ్రామానికి చెందిన మైసయ్య విశ్రాంత ఆర్మీ ఉద్యోగి. ఇరవై మూడేళ్లు సీఆర్పీఎఫ్లో పనిచేసి రెండు వేల పదిహేడులో పదవీ విరమణ పొందారు. ఆ తర్వాత సెక్యూరిటీ గార్డుగా పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఓ ప్రైవేటు కంపెనీలో పనిచేస్తుండగా అండమాన్ నికోబార్కు చెందిన రోహన్, అదిల్ పరిచయమయ్యారు. వారు పనిచేస్తున్న సంస్థ నష్టాల్లో కూరుకుపోవడంతో రోహన్, అదిల్ కలిసి గ్రోలాంగ్ కంపెనీ పేరుతో ఓ సంస్థను ప్రారంభించారు. రోహన్ తండ్రి రాము, అదిల్ తండ్రి అలీ ఇద్దరూ హైదరాబాదుకు వచ్చి తమ కంపెనీలో డిపాజిట్లు చేస్తే మంచి రిటర్న్స్ ఇస్తామని నమ్మబలికారు. ఇతరులతో డిపాజిట్లు చేయిస్తే కమిషన్ ఇస్తామని, ప్రతీ నెల ముప్పై వేల వేతనం కూడా ఇస్తామని, మైసయ్య పేరిట అండమాన్ నికోబార్లో భూమి కూడా రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పారు. వారు చెప్పిన మాటల్ని నమ్మిన మైసయ్య సెక్యూరిటీ గార్డ్ జాబ్ని వదిలేశాడు. లక్ష రూపాయలు డిపాజిట్ చేయిస్తే అందులో ఇరవై ఐదు శాతం నెల రోజుల్లో తిరిగిస్తామని చెబితే వారిని నమ్మి అనుసరించాడు. మొదట లక్షన్నర రూపాయలు డిపాజిట్ చేయించారు. మైసయ్యకు ఇస్తామన్న డబ్బులు మొదట్లో సక్రమంగానే చెల్లించారు. దీంతో అతని వద్ద ఉన్న భూమి, బంగారం, ఇంటి స్థలాలు అమ్మి కోటి అరవై ఎనిమిది లక్షలు వారికి సమర్పించుకున్నాడు. తాను చెయ్యడమే కాకుండా మైసయ్య మరో నలభై నుంచి యాభై మందితో డిపాజిట్లు చేయించాడు. అలా సుమారు ఏడు కోట్ల వరకు నగదు రూపంలో ఎలక్ట్రానిక్ పద్ధతిలో ట్రాన్స్ఫర్ చేశాడు. జులై రెండు వేల ఇరవై రెండు నుంచి మే రెండు వేల ఇరవై మూడు వరకు కంపెనీ బాగానే నడిచింది. ఆ తర్వాత సంస్థను మూసేసి అంతా పరారయ్యారు.
డిపాజిట్ చేసిన డబ్బు తిరిగి ఇవ్వాలని మైసయ్య సంస్థ యజమానులపై ఒత్తిడి పెంచాడు. దీంతో మాయమాటలు చెబుతూ వాయిదా వేస్తూ వచ్చారు. ఏజెంట్గా మైసయ్య డబ్బులు డిపాజిట్ చేయించిన వారంతా డబ్బులు తిరిగి ఇవ్వాలని మైసయ్యపై ఒత్తిడి తేవడం మొదలుపెట్టారు. ఆ ఒత్తిడి తట్టుకోలేని మైసయ్య తనకు ఆత్మహత్యే శరణ్యమంటూ పోలీసులను ఆశ్రయించాడు. తమను మోసం చేసిన రోహన్, అదిల్, రాము, అలీపై నాగర్ కర్నూల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు.
నాగర్ కర్నూల్ పోలీస్ స్టేషన్లో కొండ్రాల మైసయ్య అని గుడిపల్లి గ్రామానికి చెందిన అతను, ఆయన మరియు ఆయనతో పాటు కొంతమంది ఒక నలభై నుంచి యాభై మంది వ్యక్తులు ఒక గ్రోల్యాండ్ అనే కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ లాగా పెట్టి ఆరు నుంచి ఏడు కోట్ల వరకు మోసపోయామని చెప్పి ఆ కంపెనీకి సంబంధించిన వ్యక్తులు మమ్మల్ని అధిక వడ్డీలు ఇస్తామని చెప్పి కొద్దిగా ఆశ చూపించి మోసం చేశారనే దాని మీద నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది.
మైసయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రత్యేక బృందాన్ని అండమాన్ పంపి అక్కడి కోర్టు అనుమతితో నిందితులందరినీ నాగర్ కర్నూలుకు తీసుకువచ్చి రిమాండ్కు తరలించారు. నలుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఇంకెవరైనా ఈ మోసంలో భాగస్వాములై ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
ఆర్ రోహన్, ఈయన సౌత్ అండమాన్, అండమాన్ నికోబార్ ఐలాండ్ సంబంధించిన వ్యక్తి. అట్లనే టి ఆదిల్ అలీ, ఇంకొక అతను రామ్, ఇంకొక అతను టి అలీ. ఈ నలుగురు కూడా వీళ్ళు కంప్లైంట్ కూడా వాళ్ళు ఫిర్యాదులో వీళ్ళు మెయిన్ వీళ్ళే మమ్మల్ని మోసం చేశారని చెప్పి చెప్పడం జరిగింది. ప్రాథమికంగా జరిపిన ఇన్వెస్టిగేషన్ ప్రకారం కూడా ఇది తేలింది. అక్కడ అండమాన్లో వీరిని పట్టుకొని కోర్టు అక్కడ కోర్టు పర్మిషన్ తోటి ఇక్కడికి తీసుకొచ్చి లోకల్ నాగర్ కర్నూలు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. తదుపరి వీరిని పోలీస్ కస్టడీకి తీసుకొని ఇంకా వివరాలు సేకరించాల్సి ఉంది. లోకల్ కోర్టు పర్మిషన్ తీసుకొని పోలీస్ కస్టడీలో వాళ్ళని ఎగ్జామిన్ చేసి కాంప్లైనెంట్ బాధితులను కూడా పిలిచి మాట్లాడి తదుపరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అధిక వడ్డీ, అధిక ఆదాయం ఆశ చూపి మోసం చేస్తున్న సంస్థల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఈ కేసులోని బాధితులందరూ ఫిర్యాదు చేస్తే మోసపోయిన సొమ్ము ఎంత ఉంటుందో తేలే అవకాశం ఉంటుందన్నారు.